మండల కేంద్రమైన ముదోల్లోని శ్రీ పశుపతినాథ్ శివాలయం ఆలయ ప్రాంగణంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. కృష్ణాష్టమి వేడుకలను పురస్కరించుకొని హిందూ వాహిని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గోమాత పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ హిందువులు ఐక్యతగా ఉండి పండుగలను జరుపుకోవాలని, కబడ్డీ పోటీల్లో మొదటి విజేతగా మహారాష్ట్రకు చెందిన పరబాని జట్టుకు ఇరవై ఒక్క వేల పదకొండు, రెండవ విజేతగా హైదరాబాద్గా పదకొండు వేల నూట పదకొండు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. గత ఐదు సంవత్సరాల నుండి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో కబడ్డీ పోటీల్లో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతిగా ఎమ్మెల్యే రామారావు పటేల్ అందజేస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. అదేవిధంగా యువత క్రీడల్లో ఖండించడానికి సహాయ సహకారాలు అందిస్తున్నారని పేర్కొన్నారు. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామాభివృద్ధులు సభ్యులు, హిందూ వాహిని కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసి తీసి రికార్డింగ్ అది ఏడు నెంబర్ది అయినా మంచిగా ఉంది దాంట్లో నాందేడ్ దాంట్లో.
వీడియోస్ కొంచెం సెండ్ చేయి. వీడియో సెండ్ చేయాలి. మస్తు అట్లా.
అక్కడ కూర్చున్నాం.
Janmashtami, Bhagavan Srikrishna birthday. Yes, అవునా కదా? ఈరోజు మన ముదోల్ గ్రామంలో జన్మాష్టమి ప్రోగ్రాంకు వచ్చేసిన పెద్దలు, ముదోలు వాసులు, అదేవిధంగా టెంపుల్ కమిటీ చైర్మన్ మన రమేష్ గారు, అదేవిధంగా సుదర్శన్ సార్ గారు, మా పార్టీ అధ్యక్షులు కోటన్న గారు, ఇక్కడ ఉన్న మా పార్టీ ప్రముఖులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. జై శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.